హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. Already నిన్న ఒక వీడియో చూశారు, దాంట్లో కారం కారం గ్రౌండ్నట్ పొడి, వేరుశనగకాయల పొడి చేశాను మా అమ్మాయి కోసం. ఈరోజు చెప్పాను ఇంకొక వీడియోలో, ఇది ప్రతి ఒక్క అమ్మాయి నుంచి ఆడవారు ముసలివారు తింటేనండి చాలా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే ఈ పొడిలో నేను వేసిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి, ఒక్కొక్క ఇంగ్రీడియంట్లో ఎంత బెనిఫిట్స్ ఉన్నాయి మనకు ఆడవారికి ముఖ్యంగా ఎన్ని లాభాలు ఉన్నాయన్నది మీతోటి షేర్ చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేసేయండి.
ముందుగానండి మునగాకును తీసుకొని బాగా కడిగేసి వాటర్ అంతా పోయేంత వరకు ఒక జాలు లాంటి దానిలో వేసి, ఆ తర్వాత వాటర్ పోయిన తర్వాత ఒక క్లాత్లో మూట కట్టేసి రాత్రంతా ఉంచాలి. మరుసటి రోజు ఈ తడంతా పోయిన తర్వాత దీనికి ఉన్న చిన్న చిన్న ఈ రెమ్మలనన్నిటినీ తీసేసి, కాడలను తీసేసి ఒక పదహైదు నిమిషాలు కడిగిన మునగాకును అలాగే కడిగేసిన కరివేపాకును ఫ్యాన్ కింద ఒక పదిహేను నిమిషాలు ఉంచేయాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఒక కప్పు మునగాకును తీసుకొని ఈ మునగాకును దోరగా, అంటే మనము ఇలాగ చేయితో అంటే అది విరిగిపోయేలాగా వేపేసుకోవాలి. మునగాకు వలనండి మన కాల్షియం, ఐరన్ పెరగటంతో పాటు మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి, అంటే ఎముకలు అనేవి స్ట్రాంగ్గా అవుతాయి. సో ఇలాగ వేగిన మునగాకును ఒక ప్లేట్లోకి తీసుకొని మరి అదే కడాయిలో ఒక కప్పు కరివేపాకును కూడా తీసుకోవాలి. కరివేపాకు వలన జుట్టు పెరుగుతుంది, కళ్ళకు మంచిది. సో కరివేపాకును కూడా రెగ్యులర్గా తీసుకుంటే మంచిది. సో ఈ కరివేపాకును కూడా బాగా వేగేంత వరకు వేపేసుకొని వేగిన తరువాత మునగాకు వేసి ఉంచిన ప్లేట్లోకే షిఫ్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలోనండి మనకు ఎంతో ఉపయోగపడే, ప్రతి ఒక్క లేడీస్కు ఉపయోగపడే అవిసె గింజలు. ఈ అవిసె గింజల వలనండి హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వటంతో పాటు మనకు ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి కాపాడుతుంది. సో ఇక కాల్షియం రిచ్, ఐరన్ రిచ్గా ఉండే నువ్వులను కూడా హాఫ్ కప్పు తీసుకొని ఒక పావు కప్పు పంప్కిన్ సీడ్స్, ఇవన్నీ మనం రెగ్యులర్గా తీసుకోవటం వలన రక్తహీనత తగ్గుతుంది, కండరాలు బలంగా ఉంటాయి, మజిల్స్ అనేవి స్ట్రెంగ్తన్ అవుతుంది, ఎముకలు కూడా బలంగా తయారవుతాయి. సో ప్రతి ఒక్క ఆడవారు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల చాలా మంచిది. ఇక అదే కడాయిలో అవన్నీ బాగా దోరగా వేపేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత అదే కడాయిలో ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఒక స్పూన్ ఎర్ర కందిపప్పు, ఇవన్నీ నండి రక్తాన్ని పెంచుతాయి. సో ఇవి కూడా దోరగా వేయించుకొని ఆల్రెడీ తీసి ఉంచుకున్నాము కదా అవిసె గింజలు, ఆ ప్లేట్లోనే ఇవి కూడా వేసి చల్లారనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ మీద మరి ఇదే కడాయి పెట్టేసి కొద్దిగా నూనె వేసేసి ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక పది నుంచి పన్నెండు ఎండు మిరపకాయలు, కారం ఇంకా ఎక్కువ కావాలి అంటే ఒక రెండు ఎక్కువగా వేసుకోవాలి, కారం తక్కువ కావాలి అంటే ఒక రెండు మూడు తగ్గించుకుంటే సరిపోతుంది. సో ఈ మూడు బాగా వేగేసి మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది. అప్పుడు కొద్దిగా ఇంగువ, అలాగే ఒక పావు టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఇవి కూడా చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తరువాత ఇకనండి మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ వేపేసి చల్లార్చి ఉంచుకున్న అవిసె గింజలు, పంప్కిన్ సీడ్స్, నువ్వులు వాటినంతటిని మిక్సీ జార్లో వేసి అలాగే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తరువాత ఒక ఆరేడు రెబ్బలు వెల్లుల్లి వేసి మనము రెడీగా ఉంచుకున్నాం కదా కరివేపాకు అలాగే మునగాకు, అది కూడా వేసిన తర్వాత వేపిచ్చి చల్లార్చి ఉంచుకున్న ఎండుమిర్చిని కూడా వేసేసుకొని దీనికి ప్రోటీన్ రిచ్ బరువు తగ్గటానికి ఉపయోగపడే గ్రౌండ్నట్స్ నండి ఒక పావు కప్పు వేసుకోవటం వలన రుచితో పాటు మనకు ప్రోటీన్ అనేది అందుతుంది. సో దీనికి చిన్న గోలీ సైజు చింతపండు కూడా వేసి బాగా పొడిననేది తయారు చేసుకోవాలి. ఇలాగ తయారు చేసుకున్న ఈ పొడిని బాగా కలిపేసుకొని ఒకసారి సాల్ట్ తక్కువగా ఉంటే చెక్ చేసుకుని మరొకసారి సాల్ట్ అనేది వేసుకొని ఈ దీనిని ఒక బౌల్లో వేసి చల్లారనివ్వాలి. ఇలాగ చల్లారిన దీనిని గాజు కంటైనర్లో కానీ లేదు అనుకుంటే ప్లాస్టిక్ కంటైనర్లో కానీ తడి గాలి చేరకుండా మూత పెట్టేసి ఉంచేసామనుకోండి, రెండు నెలలైనా సరేనండి పొడి అనేది ఫ్రెష్గా ఉంటుంది.
చూశారు కదా, ఒక్కొక్క ఇంగ్రీడియంట్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మనకు. అందులోనూ ముఖ్యంగా అమ్మాయిల నుంచి ముసలివారి వరకు ఎంతో ఉపయోగపడే ఈ పొడిని రెగ్యులర్గా తీసుకోవటం వలన ఐరన్, కాల్షియం, అలాగే జుట్టు రాలు సమస్య వీటి నుంచి బయటపడటంతో పాటు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ తోటి చాలామంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో ఈ ఇంగ్రీడియంట్స్ వలన ఆ హార్మోన్స్ బ్యాలెన్స్ అయ్యి ఆ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ఇక దీంట్లో వాడిన ఇంగ్రీడియంట్స్ వలన అంతో ఎంతో స్కిన్కు ఉపయోగపడటంతో పాటు మజిల్స్ అనేవి స్ట్రెంగ్తన్ అవుతాయి, కండరాలు బలంగా తయారవుతాయి, జుట్టు పెరుగుతుంది. సో టోటల్ బాడీకి ముఖ్యంగా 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 మన ఆడవారికి, అమ్మాయిలతో పాటు మన ఆడవారికి ఎంతో ఉపయోగపడే ఈ పొడిని నేను మా అమ్మాయి కోసం చేశాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆల్రెడీ చెప్పాను, నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేసేస్తే సరిదిద్దుకుంటాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నే మీ లక్ష్మిని. బాయ్ అండి.